హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మంచి మాట, కష్టాలు ఒంటరిగా రావటండి, వెంట అవకాశాలు తీసుకుని వస్తాయంట. ఎంత మంచి మాట కదండి. సో ఇక వీడియోలోకి వెళితే సోడిపిండి, అదే రాగిపిండి దోశలండి. ఇవి మజ్జిగ కలిపి పోసుకునే రాగిపిండి దోశలు చాలా కమ్మగా ఉంటాయి. మీకు అందరికీ తెలిసిందే, అయినా నేను ఏ పద్ధతిలో చేశానో మీకు చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉండే ఈ రాగిపిండి దోశలు మనకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ని కలిగి ఉన్నాయండి. దీనికోసం మనం బౌల్లోని ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలండి. అలాగే 2 స్పూన్లు ఉప్మా రవ్వ తీసుకోవాలండి. అలాగే ఒక 2 స్పూన్లు గోధుమ పిండి తీసుకొని ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో ఆ కప్పుతోటి మజ్జిగ తీసుకోవాలండి. ఆ మజ్జిగ తీసుకొని ఈ పిండిలోనికి మజ్జిగ అంతా బాగా కలుపుకోవాలి. కలిసిన తర్వాత మనం దోశలు పోసుకోవడానికి ఎంత అయితే గరిటె జారుగా ఉండాలో అంతవరకు నీరు పోసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇందులో మనం ఉప్మా రవ్వ వేసాం కనుక అది నానుతుంది. ఈలోగా మనం ఉల్లిపాయలు ఒక 3, పచ్చిమిరపకాయలు ఒక 2, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ కట్ చేసుకొని ఈ నానిపోయిన ఈ పిండిలోకి ఇవన్నిటిని కలుపుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలుపుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని పిండిని మనం దోశ పోసుకోవడానికి ఏ కన్సిస్టెన్సీ కావాలో అలా కలుపుకోవాలి. దోశ ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక చిన్న ఆయిల్ రాసుకొని మనం పలచగా దోశలు పోసుకోవాలండి. రవ్వ దోశలు ఎలా అయితే పోసుకుంటామో సేమ్ అలాగే. గరిటెతోని కలపక్కర్లేదు, అలాగే నెరపనవసరం లేదు. పైన కొద్దిగా ఆయిల్ గ్రీజ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి దోశలు. పైగా మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి రాగుల్లోని. అయితే ఇవి హై బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంటే ఈ రాగులు జావ కానీ ఇలా దోశలు కానీ చపాతీలు కానీ ఏవైనా చేసుకొని తింటే బీపీని కంట్రోల్ చేస్తుందటండి. అలాగే ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఫైబర్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ అయినా చక్కగా ఎవరైనా హ్యాపీగా తీసుకునే ఈ రాగి పిండి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉందండి. అప్పుడప్పుడు మనం ఇలా హెల్తీ రెసిపీస్ కూడా చేసుకొని తింటే మనకి కూడా ఎంతో మేలు జరుగుతుందండి ఆరోగ్యానికి. అయితే ఇలాగా పోసుకుంటాం కదండి, వెంట ఇలా పలచగా పోసుకోండి, అప్పుడు వేడివేడిగా బాగుంటాయి. కొంచెం చల్లారాక కూడా తినాలనుకుంటే కొంచెం థిక్గా పోసుకొని రెండు వైపులా రోస్ట్ చేసుకొని చల్లారాక కూడా చాలా మెత్తగా కమ్మగా ఉండే ఈ రాగిపిండి దోశలు రెడీ అండి. మన ఇంట్లో ఉండే ఏదో ఒక పిక్కిలతోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.